Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను సోమవారము, అలాగే 24వ తారీఖున నవంబర్ నెల 2025వ సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి స్టాక్ ఎంత వచ్చింది, నిన్నట్లాగే ఏమైనా వచ్చిందా లేదా పెరిగిందా తగ్గిందా అనేది ఈ వీడియోలో తెలుసుకున్నాం. కలికిరి మార్కెట్ స్టాక్ తెలుసుకునే ముందు నిన్న సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి, అలాగే మొలకల చెరువు మార్కెట్ ఏం ధరలు వెళ్ళాయి అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్ 3 రోజుల నుండి ఒకే విధంగా వెళ్తుంది ఫ్రెండ్స్. ఒకే మార్కెట్ ఎక్కడ స్లో అయితే లేదు, కాకపోతే ధరలు అనేది 3 రోజుల నుంచి ఒకే ధరలు పోతున్నాయి అన్నమాట. 3 రోజుల నుంచి 1220 రూపాయలు అయితే టాప్ ధర పోతుంది గుర్రంకొండ మార్కెట్. 25 కిలోల బాక్సు ఇంకా పెరగలేదు తగ్గలేదన్నమాట, ఒకే విధంగా వెళ్తున్నాయి. ఇంకా మొలకల చెరువు చూసుకుంటే కనుక మొలకల చెరువు 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటాయి. మొలకల చెరువు మార్కెట్ కూడా ఏం అంత స్లో ఏం లేదు, అంత ఫాస్ట్ లేకదు, అంత స్లో ఏం లేదు, బాగానే పోతుంది. కాకపోతే మొలకల చెరువు మార్కెట్ కూడా 1020 రూపాయలు అయితే టాప్ ధర పోయింది ఈరోజు. బాగానే పోయింది ధరలు అయితే కనుక. ఇంకా అది క్వాలిటీలు బాగుంటే ఇంకా మీకు తెలిసిందే కదా ఫ్రెండ్స్. ఇంకా కలికిరి మార్కెట్ చూసుకుంటావా, స్టాక్ అనేది ఈరోజు మామూలు మీద కొద్దిగా పెరిగింది. ఇది నైట్ స్టాక్ ఇన్ఫర్మేషన్ మాత్రమే. ఇక్కడ మార్కెట్ కూడా 6 గంటలకంతా స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. అంటే అంత భారీగా ఏం పెరగలేదు, ఒక 5% అయితే స్టాక్ ఎక్కువగా వచ్చింది. తర్వాత ఒక్కొక్కసారి తెల్లారితో కూడా స్టాక్ అనేది వస్తుంది. అలా ఏమైనా వస్తుందా లేదా ఇదే స్టాక్ అనేది చూడాలి. నిన్నైతే కనుక ధరలు 700 అయితే పోయినాయి. ఈరోజు ఎలా ఉంటాయో మరొక వీడియోలో.